ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త. మహిళలకు సంబంధించి మనకైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్లు ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పారు కదా. అయితే ఈ పదిహేను వందలు అనేది మనకు జనవరి రెండవ తారీఖు నుంచి అప్పటి నుంచి అయితే ప్రతి మహిళకి కూడా ఈ పదిహేను వందల రూపాయలు వారి ఖాతాల్లోకి పడిపోతాయి. ఎవరు అర్హులు వారందరికీ కూడా జనవరి రెండవ తారీఖున జన్మభూమి కార్యక్రమంలో ఆ రోజునైతే ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు అనేది పడుతుంది. అలాగే దాంతోపాటుగా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి కూడా జనవరిలో అయితే మనకు సంక్రాంతి కానుకగా కొన్ని సరుకులు కూడా పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే ఈ వీడియోలో పదిహేను వందల రూపాయలకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. మహిళలందరికీ కూడా ఇవ్వడం లేదు. అయితే ఎవరెవరికి ఇస్తున్నారు అంటే మనకు పెళ్ళైన వాళ్ళకి ఇస్తారా, పెళ్ళి కాకపోయినా సరే వయసు ఉన్న వాళ్ళకు ఇస్తారా, లేకుంటే పెన్షన్దారులకు ఇస్తారా లే ఇవ్వరా, ఆశా వర్కర్లకు ఇస్తారా ఇవ్వరా, ఇలానే వచ్చేసి డ్వాక్రా మహిళలకు ఇస్తారా ఇవ్వరా, ఇంకా అంగన్వాడీ వర్కర్స్కి ఇస్తారా ఇవ్వరా, ఇంకా ఎవరెవరికి ఇస్తారు అనేది ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకైతే ఎన్నికల మేనిఫెస్టోలో మమ్మల్ని గెలిపిస్తే ప్రతి మహిళకి కూడా, అంటే ప్రతి మహిళకు ఖర్చులకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలను అందజేస్తామని చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించి మనకు నిన్ననే నియామకాలు అయితే జారీ చేశారు. అయితే ఎవరెవరికి ఇస్తున్నారు అని చూసుకున్నట్లయితే ముందుగా మనకు ఈ డబ్బులు అనేవి జనవరి రెండవ తారీఖున ఇస్తారు. అయితే ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఇంటి దగ్గరే ఉండండి. ఇంటి దగ్గరే అంటే పనులు మానేసుకొని ఇంటి దగ్గర ఉండమని కాదు. మీ విలేజ్లో అంటే మీ గ్రామానికి గనక సచివాలయం వాళ్ళు వచ్చినట్లయితే సచివాలయం వాళ్ళు వచ్చి జియో ట్యాగింగ్ అనేది చేస్తున్నారు. అంటే తంబ్ అనేది పెట్టించుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా పెట్టండి తంబ్ అనేది. పెట్టిన తర్వాత మన బయోడేటా అంతా కూడా ప్రభుత్వం తీసుకుని దీనికి ఎవరు అర్హులు ఎవరు అర్హులు కారు అని చెప్పేసి మొత్తం కూడా చెక్ చేస్తున్నారు. అలానే ఇలా తంబ్ పెట్టడం వల్ల మనకు చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఒకవేళ సచివాలయం వాళ్ళు వచ్చినప్పుడు మీరు లేనట్లయితే సచివాలయానికి వెళ్ళి మరీ మీరైతే జియో ట్యాగింగ్ అనేది ఖచ్చితంగా చేయించుకోండి. లేకుంటే పదిహేను వందలు కాదు కదా, పెన్షన్ డబ్బులైనా ప్రభుత్వం నుంచి వచ్చే ఏ ఒక్క పథకమైనా సరే మీకైతే ఈ కానుకలైనా సరే మీకైతే రావు. అందుకని చెప్పేసి జియో ట్యాగింగ్ అనేది ప్రతి ఇంటింటికి కూడా తిరిగి వాళ్ళు వేస్తారు. లేని వాళ్లకు చెప్తున్నాను, ఇది కనుక మీరు చేసుకోండి. అలాగే ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ చేయకపోయినా సరే ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి పథకాలు కూడా మీకు రావు. ఈకేవైసీ అంటే రేషన్ కార్డు అప్డేట్ చేయించటం. మీ రేషన్ కార్డుకి ఆధార్ కార్డుకి లింక్ చేయించండి. ఇలా లింక్ చేస్తే మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది లేకుండా మీకు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకం కూడా అందుతుంది. ఇలా కనుక మీరు చేసుకోకపోతే తర్వాత ఖచ్చితంగా మీరు బాధపడతారు. అందుకని చెప్పేసి జియో ట్యాగింగ్ చేయించుకోండి. ఈ జియో ట్యాగింగ్ వల్ల వచ్చేది మనకైతే అన్ని పెన్షన్దారులు కానీ ఏదైనా కానీ పెన్షన్ వస్తుంది. అలాగే కొత్త రేషన్ కార్డులు వస్తాయి. ఈ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి డబ్బులు అంటే పదిహేను వందలు కావచ్చు, పదిహేను వేలు కావచ్చు పిల్లలకి ఇచ్చేవి. ఇవన్నీ రావాలంటే ఖచ్చితంగా జియో ట్యాగ్ అనేది ఖచ్చితంగా అవసరం. అయితే మనకు జనవరి రెండవ తారీఖున జన్మభూమి కార్యక్రమం అప్పటి నుంచి అయితే మనకు కేవలం రెండు మూడు రోజుల్లోనే ప్రతి ఒక్క మహిళకు డబ్బులు ఖాతాల్లో పడతాయి. అయితే దీనికి సంబంధించి ఎవరెవరు అర్హులు, ఎవరెవరికి ఇస్తారు అని చూసుకున్నట్లయితే కేవలం మహిళలకు అంటే మహిళలు అంటే మనకు మ్యారేజ్ కాకపోయినా సరే కొంతమంది పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇవ్వరు. కేవలం మ్యారేజ్ అయ్యి ఉండాలి, పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి, అట్లాంటి వాళ్ళకే ఇస్తారు. కొంతమంది అయితే మ్యారేజ్ అయ్యి ఉంటుంది కానీ పద్దెనిమిది సంవత్సరాలను ఉండవు కదా, కొంతమంది పదిహేడు సంవత్సరాలకే పెళ్లి చేసుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇవ్వరు. కొంతమంది ఇరవై సంవత్సరాలు వచ్చినా కూడా చదువుకుంటూ పెళ్లి చేసుకోకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇవ్వరు. కేవలం మహిళలకు మాత్రమే, అది కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళకు కూడా ఇస్తారు. అయితే నాలుగు వేల రూపాయల పెన్షన్ వచ్చే వాళ్ళకు పెన్షన్దారులకు ఇస్తారా ఇవ్వరా అని చూసుకున్నట్లయితే కేవలం నాలుగు వేల రూపాయలు వచ్చే పెన్షన్దారులకు ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. అలాగే కొంతమందికి వచ్చేసి ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. మరికొంతమందికి వచ్చేసి పదిహేను వేల రూపాయలు అయితే పెన్షన్ వస్తుంది. వీళ్ళల్లో గనక మహిళలు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇవ్వరు.
కేవలం నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది ఎవరైతే పొందుతున్నారో వారందరికీ కూడా ఈ పదిహేను వందల రూపాయలు కూడా ప్రతి నెల కూడా వస్తుంది. ఇంకా వచ్చేసి డ్వాక్రా మహిళలకు ఈ డబ్బులు ఇస్తారా అంటే తప్పకుండా ఇస్తారు. డ్వాక్రా మహిళలకు దీనికి ఎలాంటి ప్రాబ్లం లేదు. డ్వాక్రా అంటే మనం డబ్బుల్ని పొదుపు చేసుకోవటం. డ్వాక్రా అంటేనే ఇండియాలోని ప్రతి ఒక్కరికి కూడా పొదుపు అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ పొదుపు అనేది పాటిస్తారు కాబట్టి దీనికి కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. డ్వాక్రా మహిళలకు కూడా ఈ డబ్బులు అయితే వస్తాయి. అలాగే ఆశా వర్కర్లకు వస్తాయని చూసుకున్నట్లయితే వాళ్ళకైతే రావు. ఎందుకంటే వాళ్లకు పదివేల రూపాయల జీతం వస్తుంది. అలాగే త్వరలోనే వాళ్ళకు జీతం కూడా పెంచే అవకాశాలు ఉంటాయి. అయితే వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగులు కాబట్టి అందుకని వచ్చేసి వాళ్ళకు కూడా రావు. అయితే అంగన్వాడీ వర్కర్కి వస్తాయని చూసుకున్నట్లయితే అంగన్వాడీ టీచర్స్కి కూడా పదివేల పైనే శాలరీ వస్తుంది కాబట్టి వాళ్ళకు కూడా రావు. ఇంకా మనకి చూసుకున్నట్లయితే అంగన్వాడీ ఆయాలకు వస్తుందా అంటే ఏడు వేలు జీతం కాబట్టి వాళ్ళకైతే వస్తుందా రాదా అనేది త్వరలోనే క్లారిటీ అయితే ప్రభుత్వం అయితే క్లియర్గా చెప్తామని చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఇక పదిహేను వందల రూపాయలకు సంబంధించి అయితే జియో ట్యాగింగ్, ఈకేవైసీ ఇవి రెండు మాత్రం కంపల్సరీగా చేయించుకోండి. మీరు చేయించుకోకపోతే మీకైతే రావు. ఈ పదిహేను వందలు కాదు కదా, ప్రభుత్వం ఇప్పటి వరకు ఎన్ని పథకాలు ఇస్తామని చెప్పారో ఇవన్నీ కూడా రావు. అయితే ఈ పదిహేను వందలకి ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి కావలసిన డాక్యుమెంట్స్ ఏంటి అని చూసుకున్నట్లయితే మీరు ఎక్కడికి కూడా వెళ్ళి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ప్రభుత్వం అయితే జియో ట్యాగింగ్ చేస్తుంది. వీటికి అర్హులు ఎవరు, అర్హతలు ఏంటి అని చూసుకొని మన దగ్గరకు ప్రభుత్వం వాళ్ళు, సచివాలయం వాళ్ళు వచ్చి మళ్ళీ కూడా తంబు అనేది పెట్టించుకొని అయితే మన ఆధార్ కార్డు, రేషన్ కార్డు రెండు కూడా తీసుకుంటారు. ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే మీ దగ్గర ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉంచండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మీ దగ్గర ఏదైనా బ్యాంక్ బుక్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే అవి చేతికి ఇచ్చే డబ్బులు కాదు కదా, ప్రతి ఒక్కరికి కూడా బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు వేస్తారు కాబట్టి బ్యాంక్ బుక్ జిరాక్స్ అనేది, అంటే బుక్ యొక్క మొదటి పేజీ ఉంటుంది కదా, దాని జిరాక్స్ తీసి ఉంచండి. మనకు డిసెంబర్లో దీనికి సంబంధించి అప్లికేషన్ అంటే అప్లై అయితే చేసి మనకు జనవరి రెండవ తారీఖున ప్రతి ఒక్కరి ఖాతాలోకి జనవరి రెండవ తారీఖున కొంతమందికే పడతాయి. తర్వాత మూడు నాలుగు తారీఖుల్లో ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే పడతాయి. ఇదన్నమాట adabiddaanidhi పథకానికి సంబంధించిన కొత్త అప్డేటు. ఈ వీడియోకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.